హాయ్ అండి, welcome back to my channel N R K family vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నా. మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే భగవంతుని కోరుకుంటున్నాను. ఇక్కడ వచ్చేసి ఆఫ్టర్ బ్రేక్ఫాస్ట్ అండి, మేమందరం అయితే టెంపుల్కి వెళ్దామని చెప్పేసి రెడీ అయిపోయాము. అత్తయ్య మామయ్య ఏంటి అంటే ముందు వెళ్ళిపోయారు. అత్తయ్యనైతే డ్రాప్ చేయడానికి అయితే మా వారు వెళ్ళారనమాట. మామయ్య వచ్చేసి వాక్ వాక్ చేస్తారు కాబట్టి మామయ్య నడుచుకుంటూ అయితే వెళ్ళిపోయారు. ఇంకా అత్తయ్యని డ్రాప్ చేసి రాగానే ఇంకా నేను మా వారైతే వచ్చేసాము టెంపుల్కి. ఇక్కడ వచ్చేసి అమ్మవారి temple, Venugopala Swamy temple and Anjaneya Swamy temple అయితే ఉందన్నమాట. ఇంక ఇక్కడ ఫస్ట్ అయితే గుళ్ళోకి రాగానే ఫస్ట్ మా వారైతే కాళ్ళు కడిగేసుకుంటున్నారు. తర్వాత తనకి పాపకి ఇచ్చేసి ఇంకా నేను వచ్చేసి కా కాళ్ళు కడుక్కుంటున్నాను అనమాట. తర్వాత ఇంకా నేను కూడా కడిగేసుకున్న తర్వాత ఇంకా గుళ్ళోకి అయితే వెళ్తున్నాము. వెళ్ళే ముందు అయితే ఇక్కడ వినాయకుడు గుడి అయితే ఉంది. ఇంకా ఫస్ట్ అయితే ఇక్కడ దండం పెట్టేసుకొని ఇంకా లోపలికి అయితే వెళ్ళాలి. మనం ఏ పూజ చేసినా ఏది చేసినా కానీ ఫస్ట్ మనం వినాయకుడికే పూజ చేస్తాం కదా. సో అలానే ఈ గుడికి ఎంట్రన్స్ వెళ్తామనంగా అయితే ఇక్కడ వినాయకుడు టెంపుల్ అయితే ఉంది. ఇంక ఇక్కడైతే ఫస్ట్ దేవుడికి అయితే దండం పెట్టేసుకొని ఇంకా మేము లోపలికి అయితే వెళ్ళిపోతున్నాము. చాలా డేస్ తర్వాత అయితే ఈ టెంపుల్కి అయితే వచ్చానండి. డేస్ అనే కాదు, మంత్స్ అనమాట. ఓ బిఫోర్ ప్రెగ్నెన్సీ అయితే వచ్చాను. మళ్ళీ తర్వాత పాప పుట్టిన తర్వాత అయితే ఇక్కడికి వచ్చానమాట. ఇంకా ఫస్ట్ అయితే ఇక్కడ అమ్మవారి టెంపుల్లో అయితే అర్చన చేయించుకుందామని చెప్పేసి ఈ అమ్మవారి టెంపుల్ దగ్గరికి అయితే వచ్చాము. ఇంకా పక్కన అయితే సంథింగ్ ఏదో పూజ అయితే జరుగుతుంది. ఇంకా మాకన్నా ముందు ఒకరు వచ్చారైతే అయ్యగారు వాళ్ళకి చూస్తున్నారనమాట. ఇంకా వాళ్ళది అయిపోగానే ఇంకా మాకైతే అర్చన చేస్తారు. ఇంకా పాప ఫస్ట్ అయితే పాపనైతే చూపిస్తున్నాము. ఈ అయ్యగారు ఏంటంటే మాకు తెలిసిన అయ్యగారండి. ఇంకా అందుకే ఇక్కడ పాపకి చూపించేసి పా పాపకైతే చిన్నగా బొట్టు అయితే పెట్టారు. ఇంకా ఇంకా అర్చన చేయడానికైతే ఇవన్నీ ప్రిపేర్ చేసుకుంటున్నారు. అయితే ఇక మా పాప అయితే ఆగట్లేదు అనమాట. ఇంకా మా వారైతే ఇలా కింద కూర్చోబెట్టి తనైతే ఆడిపిస్తూ ఉన్నారు. ఇంకా అర్చన అంతా అయిపోయిందండి. సో ప్రసాదం తీసుకొని అయితే ఇక్కడ కొంచెం సేపు అయితే కూర్చున్నాము. సో చింతపండు పులిహోర అనమాట. మా వారు అసలుకి తినరు, సో దేవుడిది కాబట్టి కొంచెం తిని మిగతాది నాకే ఇచ్చేశారు. ఇక్కడ మధ్యలో వచ్చేసి వేణుగోపాల స్వామి అయితే ఉన్నారండి. అండ్ అట్లా లాస్ట్కి వచ్చేసి ఆంజనేయ స్వామి అనమాట. ఫస్ట్ అయితే అమ్మవారు. సో టెంపుల్ అయితే ఇలా ఉంటుంది.
ఇంకా ఇక్కడ గుడి బయట అయితే నాగపడగలు అయితే ఉన్నాయి. ఇంకా అక్కడ కూడా పాలు పోసి దండం పెట్టేసుకొని ఇంకా మేము ఆ టెంపుల్ నుంచి అయితే బయటకైతే వచ్చేసాము. ఇంకా దానికి కొంచెం దగ్గరలోనే నేను నా ప్రీవియస్ వ్లాగ్స్లో చాలాసార్లు గుడివాడ వచ్చినప్పుడు ఎప్పుడు ఇక్కడే జ్యూస్ తాగుతానైతే మెన్షన్ చేశాను. అక్కడే పక్కన ఒక శివాలయం అయితే ఉందండి. ఇంకా ఈ టెంపుల్ కూడా వచ్చామన్నమాట. ఇక్కడ చూసారు కదా, చక్కగా ఎంట్రన్సెస్ అనేవి గోల్డ్ లాగా పెట్టయితే ఉన్నాయి. ఇంకా బయట అయితే ఇక్కడ శివుడిది, శివు పార్వతి ఇలా అయితే ఉండి వాటికైతే మాలలు అయితే వేసి ఉన్నాయన్నమాట. ఇంకా కాళ్ళు అయితే కాలిపోతున్నాయండి. సో నేను ఫాస్ట్గా అయితే తిరిగేసి లోపలికి అయితే వెళ్ళిపోతున్నాను. ఇంక ఇక్కడ వచ్చేసి మనం అన్నప్రసన్నలు చేస్తారు చూసారా, సో ఆ ప్లేస్ అనమాట. అన్నప్రసన్నలు కానీ ఇంకేమైనా పూజలు చేయించుకునే వాళ్ళు చేయించుకోవడానికి కానీ అలా పక్కన అయితే ఉంది. ఇంక ఇక్కడ వచ్చేసి రావి చెట్టు, యాప చెట్టు అయితే కలిపి ఉంటాయి కదా, సో అది కూడా ఉందన్నమాట. యాక్చువల్గా ఎంట్రన్స్ ఇది, బట్ మేము వేరే ఎంట్రన్స్ నుంచి అయితే వచ్చేసాము. ఇంకా నేనైతే వచ్చి లోపల కూర్చున్నానండి మా వాళ్ళు వచ్చేంతవరకు అయితే. ఇంక ఇక్కడైతే మా హస్బెండ్ అర్చన కోసం అయితే టికెట్ అయితే తీసుకున్నారు. లోపలైతే వీడియోస్ అవన్నీ not allowed allowed అని చెప్పారనమాట. ఇంకా నేను అక్కడ ఏమీ షూట్ చేయలేదు. ఇంకా రిటర్న్ మేమైతే అక్కడ అర్చన కంప్లీట్ చేసుకొని దర్శనం చేసుకొని అయితే ఇంటికైతే వచ్చేసామన్నమాట. నన్ను ఫస్ట్ మా వారైతే డ్రాప్ చేశారు. మా అత్తయ్య మా మామయ్య అయితే ఇంకా వెనక నడుచుకుంటూ వస్తున్నారనమాట. మళ్ళీ మా వారు వెళ్ళారండి తీసుకురావడానికి. ఇంక ఇక్కడ నేను రాగానే మా పాపతో అయితే ఆడుకుంటున్నాను. తనైతే వాకర్లో మంచిగా ఆడుకుంటుంది. ఇక్కడ ఏంటంటే మార్నింగ్ మేము టెంపుల్కి వెళ్ళినప్పుడు కరెంట్ అయితే పోయిందనమాట. సో ఇప్పటికి కూడా పవర్ అనేది రాలేదు. ఇంకా పాపం మా పాప అయితే పవర్ లేదు కదా, కొంచెం తను తనకి ఎక్కువ గాలి కావాలండి, గాలి లేకపోతే ఉండలేదనమాట. ఇంకా అలా రాగానే వచ్చి వంట చేసుకొని తినేసి కొంచెంసేపు పడుకొని లేచాము. ఇక్కడ వచ్చేసి ఈవినింగ్ ఇంకా నేను క్లాత్స్ అయితే ఫోల్డ్ చేస్తున్నాను. మా పాప ఏమో నేను ఫోల్డ్ చేసినవన్నీ పీకడానికి ట్రై చేస్తూ ఉందన్నమాట. ఇంకా మీలో ఎవరైనా నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అలాగే లైక్, షేర్, కామెంట్ కూడా చేయండి. అండ్ పక్కనే ఉన్న బెల్ రింగ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు బెల్ రింగ్ చేస్తేనే నా వీడియోస్ అనేవి మీకు వన్ బై వన్ నోటిఫికేషన్ ద్వారా అయితే వచ్చేస్తాయన్నమాట. ఇక్కడ చూడండి అసలు ప్యారెట్స్ ఎంత క్యూట్గా ఉన్నాయో. అండ్ ఇందులో డిఫరెంట్ బర్డ్ కూడా ఉందండి. అసలు కలర్స్ అయితే ఎంత బాగుందో. ఇక్కడ చూడండి ఇంకొకటి blue and black white black and white colour కాంబినేషన్లో ఉంది. ఎంత బాగుందో అసలుకి అది. సో చాలా క్యూట్గా అనిపించింది. ఇది వచ్చేసి నేను పాపకి ఫొటోస్ తీపిద్దామని చెప్పి వెళ్ళినప్పుడు అక్కడ బయట ఉండే అనమాట. సో అదొక చిన్న క్లిప్ నచ్చి అయితే వీడియో తీసుకున్నాను. ఇంకా ఇక్కడ వచ్చేసి పాప పుట్టిన తర్వాత అయితే మేము ఇంకా మా ఫ్యామిలీ మెంబర్స్ వాళ్ళ ఇంటికి ఎక్కడికి వెళ్ళలేదన్నమాట. ఇంకా ఇప్పుడైతే టైం ఉందని చెప్పేసి ఇక్కడ ఫస్ట్ మా పిన్ని వాళ్ళ ఇంటికి, మా అత్తయ్య వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాము. అండ్ మా అత్తయ్య వాళ్ళ ఇంట్లో వాళ్ళ పాప కూడా డే న్యూ బోర్న్ బేబీ ఉంది. అండ్ మా పిన్ని వాళ్ళ ఇంట్లో కూడా ఒక చిన్న బాబు అయితే ఉన్నాడనమాట. ఇంకా వాళ్ళని చూసి వెళ్దామని చెప్పేసి అయితే వచ్చాము. వాళ్ళు వచ్చేసి ఇక్కడ చంద్రబాబు నాయుడు కట్టించిన హౌసెస్ ఉంటాయి కదండి, సో అక్కడ రెంట్కి అయితే ఉంటున్నారు. సో ఒక్కసారిగా నేను షాక్ అయ్యాను అనమాట ఇవన్నీ చూసి. ఎందుకంటే పెళ్ళైన కొత్తలో కన్స్ట్రక్షన్లో ఉన్నప్పుడు చూశానన్నమాట. ఫుల్గా మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత అయితే చూడలేదు, బట్ ఇప్పుడు చూశాను. చాలా బాగా అనిపించిందండి. అండ్ ఆ బిల్డింగ్స్ కూడా చాలా బాగా కట్టారు. సో మంచిగా నీట్గా కమ్యూనిటీ లాగా బ్లాక్స్ లాగా అయితే చక్కగా ఉన్నాయి. తర్వాత ఇంకా మా పిన్ని వాళ్ళని మా అత్తయ్య వాళ్ళని అయితే కలిసేసి మేము రిటర్న్ అయితే ఇంటికైతే బయలుదేరిపోయామండి. ఇదైతే మా అత్తయ్య వాళ్ళ ఇంట్లో ఉన్న మనీ ప్లాంట్ అనమాట. ఒక్కసారిగా ఈ ఆకు చూడంగానే షాక్ అయ్యాను నేను. అంటే ఎప్పుడూ చూడలేదు ఇంత పెద్ద ఆకు మనీ ప్లాంట్లో ఉంటుందని చెప్పేసి. సో చాలా పెద్దగా ఉండే. ప్రీవియస్గా మా ఇంట్లో లేదండి, తర్వాత అత్తయ్య తీసుకొచ్చి పెట్టారనమాట మొక్క. సో మేము ఇప్పుడు వచ్చి చూసేసరికి ఇంత పెద్ద ఆకులు అయితే వచ్చాయి. నాకు ఒక్కటేసారి ఇస్తరాకు అంటారు కదా, సో అలా అనిపించింది అనమాట. ఇంకొకటి, ఎప్పుడైనా మనీ ప్లాంట్ మనం తీసుకోవాలి అని అంటే దాన్ని చెప్పి తీసుకురావద్దంట వేరే వాళ్ళ ఇంటి దగ్గర, అంటే వాళ్ళకి తెలియకుండా తీసుకురావాలని అయితే విన్నాను నేను. ఇది ఎంతవరకు నిజమో నాకు తెలియదండి. మీకు కనుక ఎవరికైనా తెలిస్తే నాకు డెఫినెట్గా కామెంట్ సెక్షన్లో అయితే పిన్ చేయండి. ఇంక ఇక్కడైతే మా పాపకి వాకర్ బాగా అలవాటు అయిపోయిందండి. అసలు అన్నీ ఎక్కడికక్కడికి పీకేద్దామనే పనిలోనే ఉందన్నమాట. అస్సలు ఆగట్లేదు, ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళిపోతుంది. ఇంకా ఈ వ్లాగ్ అయితే ఇంతేనండి. హోప్ మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్, షేర్, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మరో మంచి వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేస్తాను. అండ్ ఇక్కడితో మా అత్తయ్య వాళ్ళ ఇంట్లో వ్లాగ్స్ అయితే కంప్లీట్ అయిపోయాయి. తర్వాత నేను హైదరాబాద్ అయితే వెళ్ళానండి. సో ట్రావెలింగ్ అదంతా ఏం నేను షూట్ చేయలేదు. డైరెక్ట్ నేను హైదరాబాద్లో నా డే రొటీన్ నేను ఎలా ఉంటాను అనేది అయితే మీతో అందరితో అయితే షేర్ చేసుకుంటాను. Thank you so much for watching this full video అండి. నెక్స్ట్ వీడియోతో మీ ముందుకు వచ్చేస్తా. బాయ్ అండి, బాయ్.
ఏమైంది? అటు చూడు, ఒక ఉడత. ఎక్కడ?